A few moments later.
Next patient రండమ్మా. ఏమైందమ్మా? ఇక్కడ కూర్చోమ్మా. ఏమైందమ్మా? ఏమైందమ్మా, నీ ప్రాబ్లం ఏంటి?
కడుపు బాగా నొత్తుంది మేడం, దొడ్డి కొడుతుంది.
అయితే ఒక్కసారి చెక్ చేస్తా. ఊపిరి తీసుకొని వదలమ్మా. మోషన్ ఎట్లా పోతానమ్మా? నీళ్ళు నీళ్ళు పోతావా, గట్టిగా పోతానా?
నీళ్ళు పోతాను మేడం.
అవునా?
నిజం మేడం, మీరు వచ్చి చూస్తున్నాండి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సరే అమ్మ, అక్కడ పడుకొని నేను పొట్ట చెక్ చేస్తా. ఓకే అమ్మా, నేను ఇంజెక్షన్ ఇస్తా. సరే అమ్మా, నేను ఒక 10 నిమిషాలు పండుకో, నేను ఇంజెక్షన్ ఇస్తా. అవును, నీతో ఎవరు రాలేదా? సరే అమ్మా.
అబ్బా మేడం, కొంచెం మెల్లగా ఇవ్వండి మేడం, ప్లీజ్ మేడం.
సరే అమ్మా, ఇప్పుడు నీకు టాబ్లెట్స్ రాసిస్తా, రేపు రా మళ్ళీ. సరే అమ్మా, ఇక్కడ కూర్చొని నీకు వాటికి టాబ్లెట్స్ రాసిస్తా, మళ్ళీ రేపు. సరే అమ్మా, వాటికి రాసిస్తా, రేపు తగ్గకపోతే రా. ఇంకో అమ్మా, ఇవి బయట దొరుకుతాయి.
ఫీజు ఎంత మేడం?
250 మేడం. Okay madam, తగ్గకపోతే రేపు రండి.
The next day.
Next patient రండమ్మా. ఏమైంది, తగ్గిందా?
కడుపు నొప్పి తగ్గింది కానీ మళ్ళీ జ్వరం వచ్చింది మేడం.
ఓకే, ఇది చూడండి, టెస్ట్ చేయండి. 102 ఉంది మేడం. ఓకే. సరే అమ్మా, యూరిన్ టెస్ట్ చేస్తా, అక్కడికి వెళ్ళి యూరిన్ తీసుకురా.
ఇక్కడ పెట్టారమ్మా, ఇక్కడ పెట్టు. ఏందమ్మా అంత తెచ్చినావు? అంటే మీరు కొంచెం తేవాలో చాలా తేవాలి చెప్పలేగా, అందుకోసం చాలా తెచ్చిన. చిన్న డబ్బు ఇచ్చిన కదా నీకు, ఏమైంది అది? అది ఎక్కడ పోయింది మేడం. అయ్యో.
ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే.
సరే అమ్మ, టెస్ట్ రావడానికి 3 డేస్ అయితే ఆ లోపు నేను నీకు మందు రాసిస్తా, వాడుకో. ఇవి బయట దొరుకుతాయి అమ్మ. సరే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.